Eluru జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరంలో జరిగిన ఫ్యాక్స్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎంపీ పుట్టా మహేష్, ఎమ్మెల్యే రోషన్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ ఇద్దరిని ఎవరూ విడదీయలేరంటూ మండిపడ్డారు. తమ మధ్య చిచ్చు పెట్టి గ్రూప్ రాజకీయాలు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. పార్టీపై చిత్తశుద్ధి ఉంటే నిధులు తీసుకురండి, లేకపోతే రోడ్లు వేయించండి అంటూ ఎంపీ, ఎమ్మెల్యేలిద్దరూ సవాల్ చేశారు. తమతోనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వారి గురించి తమకు తెలుసన్నారు. రాజకీయాలు చేయటం స్టార్ట్ చేస్తే అంతకు మించి రాజకీయాలు చేసి చూపిస్తామని ఎంపీ పుట్టా మహేష్, ఎమ్మెల్యే రోషన్ కుమార్ హెచ్చరించారు.
ఏంటంటే ఎంపీ గారు కానీ నేను కానీ స్వార్థ రాజకీయాల కోసం రాలేదు. నాకు నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యమని ఎటువంటి నెగిటివిటీ వచ్చినా కూడా పట్టించుకోకుండా ముందుకెళ్తున్నాం. కానీ నిజంగా పార్టీని ప్రేమించే వాళ్ళు, నిజంగా కూటమి బలంగా ఉండేవాళ్ళు చేస్తున్నారు రాజకీయం. గ్రూపులుగా క్రియేట్ చేసి కంప్లైంట్స్ ఇచ్చుకుంటూ మరి ఏదో డిస్టర్బ్ చేస్తున్నారు. కానీ పార్టీ దృష్టిలో అవేమి కూడా కౌంట్ అవ్వవు. నేను ఒకటే చెప్తాను, ఎవరైతే డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారో మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నియోజకవర్గానికి కొన్ని నిధులు తీసుకున్నాను, రోడ్లని మరి బాగు చేసుకునే పనిలో ఉందాం, లేదా కొన్ని ఉద్యోగాలు తీసుకున్నాను. రాలేదని చెప్పి ఎక్కడ కూడా పోయినసారి నేను డిసప్పాయింట్ అవ్వలేదు, ఎక్కడ కూడా పార్టీని వదిలి వెళ్ళలేదు, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయలేదు. కావాలి అలాగని చెప్పి మనకి సీనియర్స్ కూడా చాలా పార్టీకి బ్యాక్ బోన్ లాగా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా కలుపుకొని వెళ్తేనే మనము చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గం చేయడానికి అవకాశం, ఆస్కారం ఉంది. సో కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే.
మమ్మల్ని మీ హై మెజారిటీతో గెలిపించారు. చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యతలో ఖచ్చితంగా పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎలాంటి మా ఇద్దరిని విడగొట్టాలని ఎవరు కూడా ప్రయత్నం చేసినా కూడా అది అవ్వదని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎంత పెద్ద నాయకుడైనా కూడా ఈ ప్రయత్నం చేస్తే మీ అందరూ సక్సెస్ అవ్వరని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎవరు అబద్ధాలు చెప్పేటోళ్ళు, ఎవరు నిజాలు చెప్పేటోళ్ళు, ఎవరు ఏం మనసులో పెట్టుకుంది ఏం మాట్లాడుతున్నారో కూడా మేము అవగాహన చేసుకోగలుగుతామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం.